మాట్లాడుతూ వస్తున్నాడు. ఐగుప్తులో దేవుడు ఒక ద్రాక్షవల్లిని తీసుకుని వచ్చి కనానులో దాన్ని దేవుడు నాటి ఉన్నతమైనటువంటి సత్తువు కలిగిన భూమిలో ద్రాక్షవల్లిని నాటి, నాటినటువంటి రోజు నుంచి నీళ్లు పోసి ఎరువు వేసి ఒక మంచి వ్యవసాయదారుడు పంట కోసం ఎలా చేస్తాడో అవన్నీ చేసి శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటి ఉండగా అది బాగుగా ఎదిగి దాని కొమ్మలు యూఫ్రటీసు నది మొదలుకొని మధ్యధరా సముద్రము వరకు గొప్పగా వ్యాపించింది. ఏ శత్రువు దానిలోనికి ప్రవేశించకూడనట్లుగా కంచె వేశాడు. ఇప్పుడు దేవుడు ఏదైతే దాని యందు ఆశించాడు, దానిలోని ఫలాలు తిందాము అనుకునేసరికి చేదైనటువంటి పండుల వలె మార్చబడిపోయాడు. నేను నాటినటువంటిది కల్తీ ద్రాక్ష విత్తనము కాదే, నేను నాటినటువంటిది పాడైనటువంటి విత్తనము కాదే, నేను నాటినటువంటిది శ్రేష్టమైనది కదా. మరెందుకు ఇలాంటి ఫలాలు, ఇలాంటి చేదైన ఫలాలు? ఏడుస్తున్నాడు వ్యవసాయదారుడు, కన్నీటితో ఏడుస్తున్నాడు, కన్నీటి పర్యంతములే ఏడుస్తున్నాడు. యెరూషలేము పురవీధులలో నిలబడి తోటమాలి ఏడుస్తున్నాడు. యెరూషలేము నివాసులారా రండి, నాకు న్యాయాన్ని, ఈ ద్రాక్ష తోట విషయమై న్యాయము తీర్చండి. ఏడుస్తా ఉన్నాడు. ప్రార్థన చేసుకున్నాం. దేవుడు కూడా మనల్ని నాటాడు. నాటినది మొదలుకొని ఉన్నతమైన వృక్షము వలె ఫలకరమైనటువంటి రీతిలో నడిపించబడవాలని కోరుకున్నాడు. ఫలాభివృద్ధి నీలో కనపరచబడకపోతే, ఫలాలు నీలో అనుభవించలేకపోతే, ఫలభరితమైన అనుభవాలు నీలో కనపరచబడకపోతే, కంచెలేనటువంటి విధానాలలో ఉండిపోతే, ఫలాలు లేకపోతే కంచెను తొలగిస్తారు. కనుక అందరం ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన.